నా పేరు సుబ్రహ్మణ్యరాజు, ఆర్గానిక్ ఫార్మర్ని. గత 4 సంవత్సరాలుగా ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాను. ఈ సేంద్రియ వ్యవసాయంలో ఎక్కువగా చౌడు భూములు రైతులు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఈల్డింగ్స్ రాక కొన్ని చోట్ల అయితే వరి నాట్లు వేసాక మొక్కలు కూడా చచ్చిపోవడం జరుగుతుంది. ఇది చాలా క్లిష్టమైన పరిస్థితి. రెండేసార్లు మూడేసార్లు కూడా ఊడ్చిన రైతులు చాలామంది ఉన్నారు. ఇలాంటి భూములు మన దేశంలో చాలా కొన్ని వేలాది ఎకరాల్లో, లక్షలాది ఎకరాల్లో ఉన్నాయి. వీటిలన్నింటినీ మార్పు తీసుకురావాలి అంటే ఇంతకు ముందర రసాయన పద్ధతుల్లో ఆల్కలైన్ సాయిల్స్, ఎసిడిక్ సాయిల్స్ అనేవారు. ఆల్కలైన్ సాయిల్స్లో అంటే pH 7.5 కంటే ఎక్కువగా కనుక ఉన్నట్లయితే అందులో జిప్సం వేసుకుంటూ దున్నుకుంటూ తర్వాత గ్రీన్ మెన్యూర్ క్రాప్స్ వేసుకుంటూ దాన్ని 3-4 సంవత్సరాలు టైం పట్టేది అట్లా చేయటం వలన. అదే ఎసిడిక్ సాయిల్స్లోకి వచ్చేటప్పటికి సున్నం వేస్తూ ఉండేవారు, దానికి కూడా టైం ఎక్కువ పట్టేది. కానీ ఈ ప్రకృతి వ్యవసాయంలో మనం సీరియస్గా చేస్తే 3-4 నెలల్లోనే అద్భుతమైనటువంటి రిజల్ట్ తీసుకురావడం జరుగుతుంది. ఇది ప్రాక్టికల్గా ఈ సంవత్సరమే చాలా చోట్ల ప్రయోగాలు చేసాం, నేను సక్సెస్ అయ్యాను. ఇందులో మొట్టమొదట మనం ప్రకృతి ధర్మాలని పరిశీలించాలి. అసలు చౌడు భూములు ఎందుకు ఏర్పడతాయి? చౌడు భూములు ఎందుకు ఏర్పడతాయి అంటే ప్రకృతిలో వర్షాలు బాగా ఎక్కువగా కురిసినప్పుడు టాప్ సాయిల్ అంతా కూడా ఆర్గానిక్ మ్యాటర్ ఉన్న సాయిల్ అంతా కూడా కొట్టుకుపోతూ ఉంటుంది. అక్కడ ఆర్గానిక్ మ్యాటర్ ఉండదు. ఆర్గానిక్ మ్యాటర్ లేకపోతే అక్కడ బ్యాక్టీరియా కానీ బయోడైవర్సిటీ, సాయిల్లో ఉండేటువంటి బయోడైవర్సిటీ క్రమంగా క్షీణించిపోతూ ఉంటుంది. అలాగే సమ్మర్ వచ్చేటప్పటికి అసలు సాయిల్లో తేమ కూడా ఉండదు. అక్కడ ఉండేటువంటి బ్యాక్టీరియాలు పూర్తిగా నశించిపోతాయి. ఎప్పుడైతే సాయిల్లో ఏ విధమైనటువంటి జీవరాశి లేదో క్రమంగా ఆ సాయిల్ బాగా గట్టిపడిపోతుంది. గట్టిపడిపోయి నీరు కూడా కిందకి దిగకుండా ఉంటుంది. అంటే ఇన్ఫిల్ట్రేషన్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎక్కువగా ఈ చౌడు భూములుగా మారుతున్నాయి ఈ చేలన్నీ కూడా. ఇలాంటి పరిస్థితులను అధిగమించాలంటే మొట్టమొదట మనం చేయాల్సింది మళ్ళు కింద కట్టుకుని, చేనుని మళ్ళు కింద కట్టుకుని నీరు పుష్కలంగా పెట్టి అందులో కొన్ని రకాల బ్యాక్టీరియాలతోటి మనం ట్రీట్మెంట్ చేయొచ్చు. అది జీవామృతంతో చేయొచ్చు, వేస్ట్ డికంపోజర్తో చేయొచ్చు, లేదా మన మొక్కలకి పనికొచ్చేటువంటి ఆర్గానిక్ బ్యాక్టీరియాలు ఉన్నాయి. అంటే వరికి సంబంధించి ఎజోస్పెర్లము, పిఎస్బి, కేఎస్బి ఇలాంటివన్నీ కూడా, ఇలాంటి అన్నిటితోటి మనం చేయొచ్చు. ఈ బ్యాక్టీరియాలను అన్నింటినీ ఎప్పుడైతే లార్జ్ స్కేల్లో అంటే ఒక ఎకరానికి ఒక 3000 లీటర్లు కనుక దఫాదఫాలుగా అంటే ప్రతిసారి 400 లీటర్లు 500 లీటర్లు చొప్పున ప్రతి వారం ఇచ్చినట్లయితే అది క్రమేపీ అందులో సాయిల్లో ఈ బ్యాక్టీరియాలు బాగా ఉత్పత్తి అయ్యి ఏరియేషన్ బాగా డెవలప్ అయ్యి అప్పుడు ఆటోమేటిక్గా మీకు సాయిల్ కన్వర్షన్ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ బ్యాక్టీరియాలకి మళ్ళీ ఆర్గానిక్ మ్యాటర్ కావాలి. ఈ ఆర్గానిక్ మ్యాటర్ లేకపోతే ఇది ఎంతో కాలం ఉండదు. ఆర్గానిక్ మ్యాటర్ ఉండాలి, సాయిల్లో ఎంతో కొంత తేమ కూడా ఉండాలి. ఈ రెండు కండిషన్లో ఉంచుతూ సాయిల్లో కనుక బ్యాక్టీరియాలను ఎక్కువ ప్రవేశపెడితే ఆటోమేటిక్గా అది న్యూట్రలైజ్ అయిపోతుంది. చాలా తక్కువ కాలంలో న్యూట్రలైజ్ అవుతుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా మొక్క చాలా ఏపుగా పెరుగుతుంది,
చౌడు భూములలో ఈ విధంగా పండించవచ్చు.
పండించవచ్చు.
ఓకే. మామూలుగా ఆ నేల భౌతికం ఎట్లా ఉంటే బాగుంటుంది ప్రకృతి వ్యవసాయం?
జనరల్గా నేల సాయిల్ pH అనేది 7.5 అనేది ఐడియల్ కండిషన్. అయితే హార్టికల్చర్లో 6.5, 7 కూడా బాగానే ఉంటుంది. అయితే ఈ సాయిల్తో పాటు మన వాటర్ pH కూడా చాలా ఇంపార్టెంట్. వాటర్ pH కూడా న్యూట్రల్గా ఉండాలి. అందులో ఈసీ కంటెంట్ కూడా మరీ ఎక్కువ వేరియేషన్ ఉండకూడదు. ఈసీ కంటెంట్ కూడా ఎక్కువగా ఉన్నా కూడా మళ్ళా దాని ఇన్ఫ్లుయెన్స్ వలన మొక్కలు దెబ్బతింటూ ఉంటాయి. వెరీ పర్టికులర్గా సమ్మర్లో అయితే ఇంకా ఎక్కువగా దెబ్బతింటూ ఉంటాయి. అది అలాంటివి ఏమన్నా ఉంటే వాటిని కూడా ట్రీట్ చేసుకుంటూ ఉండాలి, కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి.
మామూలుగా వాటర్ తక్కువ యూజ్ చేసి ఆరుతడి బెటర్ నేలకు. ఏది బెస్ట్ సార్ మామూలుగా ఎకరాకి ఇచ్చేసే ఆరుతడి బెస్టా లేకపోతే మామూలు ఆరుతడి మీద?
ఇది మరలా చెప్పండి. అది పంటను బట్టి ఉంటుంది, ఒక్కొక్క పంటకి ఒక్కొక్కలా ఉంటుంది.
పంట.
అయితే ఆరుతడి పంటల్లో ఎక్కువగా ప్రాబ్లం ఫేస్ చేసేది ఏంటంటే కలుపు మొక్కలు.
ఓకే.
ఆ కలుపు మొక్కలు రాకుండా అంతర పంటలు కనుక వేసుకుంటే కలుపు మొక్కలు కూడా ఆటోమేటిక్గా సప్రెస్ అయిపోతాయి. కాబట్టి అంతర పంటలు చాలా ఇంపార్టెంట్. ఏ పంటకి ఏ అంతర పంట వేసుకుంటే మంచిది అన్నది చాలా చాలా ఇంపార్టెంట్.